హైదరాబాద్ శివార్లో shankarpally Kondakal ప్రాంతంలో రైలు పట్టాలపై వేగంగా దూసుకొచ్చింది ఒక కార్. అందులో ఉన్నటువంటి యువతి మధ్య మధ్యలో రీల్స్ కోసం హల్చల్ చేసింది. అయితే అటు నుంచిగా వస్తున్నటువంటి కారును రైల్వే సిబ్బంది ఎంత ఆపడానికి ప్రయత్నించినా ఫలితం దక్కలేకపోయింది. అయితే అలర్ట్ అయిన సిబ్బంది అటుగా నుంచి వచ్చినటువంటి లోకో పైలట్ ని ఫోన్ చేస్తుండగా ముందుగా దూసుకొస్తున్నటువంటి కార్ని ఎంత ఆపినా కూడా ప్రయత్నం లేకపోవడంతో ముందుగా వెళ్ళినటువంటి రైలును చూసిన తర్వాత లోకో పైలట్ అలర్ట్ అయ్యి సడన్ బ్రేక్ వేయడం అయితే జరిగింది. ఆ సడన్ బ్రేక్ వేసిన తర్వాత ఆ పెను ప్రమాదం త్రుటిలో తప్పిందని చెప్పాలి. అయితే మధ్య మధ్యలో ఉన్నటువంటి యువతి దాదాపు కొండకల్ ప్రాంతం నుంచి డైరెక్ట్ మెయిన్ రోడ్డుకు వెళ్లాల్సినటువంటి ఆ కార్ను డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అవ్వడానికి ఈ రైలు మార్గాన్ని ఈ రైలు పట్టాల మీద నడిపేందుకు దుస్సాహసానికి అయితే పాల్పడింది. అయితే ఎంత చెప్పినటువంటి పరిస్థితి చెప్పిన తర్వాత కూడా వినని పరిస్థితి. అప్పటికే మధ్య మధ్యలో ఉన్నటువంటి యువతిని గుర్తించి స్థానిక పోలీసులకైతే ఆర్పిఎఫ్ పోలీసులకైతే సిబ్బంది అయితే కాల్ చేయడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత ఇన్స్టా రీల్ కోసం నేను ఈ పని చేశానంటూ కూడా వారు నిర్ధారించడం అయితే జరిగింది. ముందుగా ఈ ఇన్స్టా రీల్స్ కోసం ఫేమస్ అవ్వడానికి కోసం దాదాపు ఒక బండి మీద ఎనిమిది మంది నుంచి తొమ్మిది మంది స్నేహితులుగా వెళ్ళడం, లేకపోతే రాత్రికి రాత్రే ఓపెన్ టాప్ లో కార్లకి వేగంగా ఈ కార్లను ఈ సిటీలో ఉన్నటువంటి అనేక రోడ్లను కూడా స్పీడ్ గా వెళ్ళడం అటువంటి కార్యకలాపాలు ఈ రోజులో నిత్య వేగవంతం అవుతున్నాయి. ఈ వేగాన్ని తగ్గించేందుకు పోలీస్ శాఖ కఠిన చర్యలు తీసుకోవాలంటూ అటుపైన అంటే ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ రీల్స్లలో చేసేటువంటి ఈ రీల్స్ కి సంబంధించినటువంటి కొన్ని గైడ్ లైన్స్ కూడా కఠినంగా పెట్టాలి, వీటి మీద బ్యాన్ చేయాలంటూ కూడా నెటిజన్లు అయితే కామెంట్ పెడుతున్నారు. ఎంతో విలువైనటువంటి తమ ప్రాణాలను కేవలం రీల్స్ కోసం మాత్రమే మీరు ఇటువంటి చిన్న దుస్సాహసానికి చేసి మీరు పోగొట్టుకుంటారని కూడా నెటిజన్లు అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. ఇప్పటికైనా మీరు తల్లిదండ్రుల మాట విన వినకుండా ఇటువంటి దుస్సాహసానికి పాల్పడితే, ఇన్స్టా రీల్స్ కోసం ఫేమస్ అవ్వడానికి ఇటువంటి చర్యలు పడితే చర్యలు చేపడితే మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాం, మిమ్మల్ని జైల్లో పెట్టే కూడా అవకాశం కూడా ఉన్నట్లు కూడా పోలీసులు అటు ఆ సీఈఓలు కూడా అంటే ఇన్స్టాగ్రామ్ సీఈఓలు కావచ్చు, ఇటువంటి ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినా కూడా వినకపోతే మీ అకౌంట్లను కూడా బ్యాన్ కూడా చేస్తామంటూ కూడా వారిని హెచ్చరిస్తున్నారు పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.